హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. చాయ్ తాగిర్రా? నేను ఇప్పుడే ఇగో స్నానం బినం అయింది. ఇగో పప్పు చేసిన, పప్పు ఇప్పుడే చేసిన, తొగరు పప్పు. ఇక వంట సుగా అయింది, రైసు ఇప్పుడే గరం గరం. ఇక పప్పు మంచిగా గట్టి, కొంచెం లైట్ గట్టి పెట్టిన టమాటా పప్పు, ఖాళీ పప్పు. ఇక అంతా వంట అయింది. నేను ఇక మళ్ళీ డికాష్ తాగుతున్నా ఇప్పుడు. ఇక డికాష్ తాగి ఒక డబ్బు రొట్టె వేసుకుంటా, డబ్బు రొట్టె వేసుకుని తాగుతా. ఇంకా మరి ఫ్రెండ్స్, అంతా బాగేనా? ఇక స్నానం అయింది. ఇక ఎంటికలు ఆరినాక దూసుకుంటాను. ఆగిన చాయ్ తాగి కొంచెం తర్వాత ఇక తింటా. ఛత్రపతి శివాజీ. ఇంకా ఇక పూజ అయింది ఫ్రెండ్స్. ఆడ ఇప్పుడే ఊదిబత్తీలు ముట్టించిన. అక్కడ ఉన్న చూడు టెంపుల్, ఆ గుడి కాదు, తలుపుకోట. ఇప్పుడే ఊదిబత్తీలు ముట్టించిన, ఇక స్నానం బినం అయింది. ఇక కూకున్నా ఇప్పుడు. ఇక చాయ్ తాగుతాను. చాయ్ సుగా చల్లారిపోతుంది. ఇక డబ్బు రొట్టె తీసుకొని చాయ్ తాగి ఒక హాఫ్ అన్ అవర్, గంట తర్వాత ఇక వంట అయితే అయింది. ఇక పప్పు, వైట్ అన్నం. యూరియా కారం ఉంటే మాత్రం సూపర్ వస్తుంది, కానీ యూరియా కారం అయిపోయింది. ఎల్లిగడ్డ కారం దంచుకుంటా. ఇంకా ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూస్తారు కానీ ఎవరు లైక్ చేస్తలేరు. ఇంకా ఫ్రెండ్స్, చెప్పాలి, అంత బాగే ఇప్పటికైతే. ఇక ఎంటికలు ఇక ఫుల్ పెరిగినాయి. స్నానం అయింది, ఎంటికలు ఆరలేదు. ఆరినాక నూనె పెట్టుకొని దూస్తే. ఇంకా ఫ్రెండ్స్, నా పైన నాది బెడ్ గది ఒక కనబడుతుంది పైన, అక్కడ ఉంది. ఇక కింద దొరకలేదు. ఇందులో ఎనిమిది మంది ఉంటాం. అది చూడండి ఫ్రెండ్స్, ఈ బెడ్కి ఇద్దరు, బెడ్కి ఇద్దరు, అక్కడ దాకా. ఇవి రెండు బెడ్లు, ఇవి రెండు బెడ్లు. మా రూమ్లో కొత్తేసి పెట్టిర్రు మొన్ననే, ఫుల్ గరం అవుతుందని. ఇంకా ఫ్రెండ్స్, ఇక ఓలయాలకి ఇట్లా గంజులు పెట్టుకుంటారు కింద రూమ్లో, బెడ్ కింద. ఇద్దరం సగం సగం, నీకు సగం, నాకు సగం. మీ పైన ఒకళ్ళు, కింద ఒకళ్ళు. ఈ ఇద్దరిది ఇప్పుడు సిరి సగం. ఈ సైడ్ సుగా నా ఈ సగం, వేరే అతని సగం. ఇంకా ఫ్రెండ్స్, చాయ్ తాగిర్రా మరి అందరు? మాకైతే ఇక ఇప్పుడే ఇక్కడ చాయ్ తాగు టైం, మీకు అయిపోయిందచ్చు 10, 10:30. ఇది సుగా డికాష్. Okay friends, bye. Like, share, subscribe.